స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళు అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే ఇట్ ఆల్ డిపెండ్స్ నీకు ఎంత టెనాసిటీ ఉంది ఎంత పర్సీవరెన్స్ ఉంది ఎంత నిలబెట్టుకోగలవు ఎంత నిలదొక్కుకోగలవు ప్రతికూలతలు ఎంత బలంగా నిలబడగలవు ఒక నిర్మా అంటే ఒక ఒక నిర్మాత సినిమా తీయడం అంటే ఒక యజ్ఞం చేయడం లాంటిది తిట్లు తినాలి ఇబ్బందులు పడాలి అన్ని పడి పడిన తర్వాత ఫైనల్ డబ్బులు మిగిలితే కూడా తెలియదు ఇలాంటి పరిస్థితుల్లో నేను నాకేమనిపించిందంటే ఈయన పడ్డ కష్టం చెప్పాలనిపించింది రోజున ఈ ప్రెస్ మీట్ తాలూకు ముఖ్య అంశం ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి నిర్మాతగా ఎదిగి ఆయనకున్న పాపం ఆయన మంచితనం ఆయన్ని శాపం అవ్వకూడదని చెప్పి ఒక ఉద్దేశంతో ఆయన మంచితనం చెప్పాలి ఆయన ఒక మంచి సినిమా చేశారని చెప్పడానికి నేను ఈ రోజున మీ ముందుకు వచ్చాను ఎందుకంటే నేను నమ్ముతానంటే సినిమా బాగుంటే ఎలా చూస్తారు దీని గురించి చెప్పక్కట్లేదు సినిమా బాగాలేదు ఎలాగో చూడరు మీరు ఎంత పబ్లిసిటీలు చేయండి ఇవన్నీ అనుకోండి అందుకే నేను పెద్ద ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయను కానీ ఈ పర్టికులర్ రోజు మటుకు ప్రత్యేకి ఈ రోజు మటుకు ఆయన పడ్డ కష్టం ఈ సినిమాకి అలాగే ఒక్కొక్క కాస్టింగ్ ఆయన చేస్తుంది దీనికి నేను కృషి గారిని కూడా చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇంకా ఆయన కూర్చున్నప్పుడు ఎంతమందిని పెట్టాం ఒక ఔరంగజేబ్గా మిగతా నటులు ఒకళ్ళు ఒకరిద్దరు యాక్టర్స్ని పెట్టి కూడా ఒకరి చేత యాక్ట్ చేయించాం ఒకళ్ళ చేత కానీ బాబీ డి సో యాప్ట్ ఫర్ ఔరంగజేబ్ ఎంత కన్విక్షన్తో చేసిన అప్పటికి ఆయనకి ఇంకా ఆయన చేసిన హిందీ సినిమాలు కూడా రాలేదు ఇంకా ఆయనకి ఎంత కన్విక్షన్తో చేశారంటే నాకు నిజంగా ఆయనతో యాక్ట్ చేయడం చాలా ఆనందాన్ని ఇచ్చింది చలాంటి బాబిడియోలు గారిని మొత్తం పాన్ ఇండియా మనోజ్ పర్ఫార్మ్స్ వాజ్ రూప్డ్ ఇన్ లాస్ట్ ఇంకా సినిమా ఎట్లా తీ మనం అయిపోవాలి నేను పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డిప్యూటీ సీఎం బాధ్యతలు తీసుకున్న తర్వాత అందరికీ అయిపోయింది సినిమాలు చేయలేడితేను ఎలా చేస్తాడంటే నాకు తెలుసు అని నేను ఎలా చేశాను ఈ సినిమా అంటే పొద్దున్న రెండు గంటలు చేసామని బ్రేక్ఫాస్ట్ టైము లేదంటే నా ఎక్సర్సైజ్ టైంని కొంచెం మిడ్ నైట్గా లేదంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలు పెట్టుకొని ఆ రెండు గంటలు ఏమి దొరుకుతుందో ఆ రెండు గంటలు ఇస్తే జ్యోతి మనోజ్ గారు మన రత్న్ గారు వీళ్ళు కూర్చొని ప్లాన్ చేసి అది కూడా నా ఆఫీస్కి నా పార్టీ ఆఫీస్కి కూతవేట దూరంలో ఉన్న ఒక నా స్నేహితులు ఒక వాళ్ళ గోడౌన్ ఉంటే అక్కడ కూర్చొని షూట్ చేశాం ఎంత అంటే ఒక్క అసలు దాంట్లో కూర్చొని ఈ మ్యాట్ వర్క్ చేసి మీరు ఫైనల్ రిజల్ట్స్ చూస్తే ఇది ఇక్కడ చేశారంటే అంత ఆశ అంత ఆశ్చర్యం అనిపిస్తుంది ఆఫ్ టు మనోజ్ పరమహంస్ గారు అండ్ ఈ సీన్స్ అన్నిటికీ ప్రీవిజువలైజేషన్ ప్రతి సీన్ చేయబోయే ముందు అసలు నాకు నేను నాకేమనిపించిందంటే సినిమా చేయగలమా లేదా అనే పరిస్థితుల్లో జ్యోతికృష్ణ గారు ముందుకు వచ్చి నాతో మాటలు నేను చెప్పలేదు ఇది ఇలా చేస్తాం అలా చేస్తాం అని చెప్పలా ఏమి చేయబోతున్నాడు ఎవ్రీథింగ్ వాజ్ ప్రీవిజువలైజ్డ్ ఈ సీన్ ఇలా ఉండబోతుంది ఈ చేయబోయే సీన్ ఇలా ఉండింది నాకు దాని మీద ఆత్మవిశ్వాసం కలిగింది నాకు లేదు ఒక సత్తా ఉన్న దర్శకుడు తెలుగు చిత్ర పరిశ్రమ సైజ్ తీయగలిగేవాడు మంచి సాలిడ్ ఎడిటింగ్ సెన్స్ ఉన్నవాడు మ్యూజికల్ సెన్స్ ఉన్నవాడు అలాంటి వ్యక్తికి మనోజ్ పరమహంస గారు తోడారు వీళ్ళిద్దరు కాంబినేషన్లో రత్నంగారి అనుభవంతో ఈ రోజున ఒక గు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు ఇది ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది ఎంత హిట్ అవుతుంది అనేది ఇది సంపూర్ణంగా ప్రజల చేతిలోనే ఉంటుంది అది ఏ స్థాయిలో ఇది ఉంటుంది అనేది అది ప్రజలు చెప్పాల్సింది తప్ప అది నేను చెప్పుకునేది కాదు బట్ నా వరకు నేను ప్రత్యేకించి నేను వ్యక్తిగతంగా చేసింది ఈ సినిమాకి అపార్ట్ ఫ్రమ్ యాక్టింగ్ కాంట్రిబ్యూషన్ నేను ఏ సినిమా చేసినా ప్రతి సన్నివేశంలోనూ ప్రతి సాంగ్ అండ్ డాన్స్లో కూడా కొన్నిసార్లు నేను చేయలేక నేను ఒక రిలెక్టెన్ యాక్టర్లో ఎలాగో టెక్నీషియన్గా కూడా నాకు ఏంటంటే సుస్వాగతం సినిమాలో నన్ను తీసుకెళ్లి వైజాగ్లో బస్సు మీద ఎక్కించి డాన్స్ వేయమన్నాను చచ్చిపోయిన డాన్స్ ఇంకా మిగతా వాళ్ళకి ఎంత తేలికైన డాన్స్ నాకు చేయాలంటే నా నేను గింజుకు నేను అనుకున్నాను ఈరోజు ఇంకా సినిమాలు మానేస్తాను చెప్పి మధుని ఫోన్ చేసి కూడా చెప్పాను చాలా పర్యాలు చెప్పాను అలాంటి నా అందుకని ఏంటంటే సాంగ్ అండ్ డ్యాన్స్ కూడా నేను ఎలా చేయగలవు దానికి నేను ఎత్తుక్కుంటాను అలాగే యాక్షన్ సీక్వెన్స్ కూడా రియల్ లైఫ్లో కొడితే ఎలా ఉంటుంది మార్షల్ ఆర్ట్స్లో సాధన ఉన్నవాన్ని వర్క్ షాప్స్ ఈ మార్షల్ ఆర్ట్స్ వర్క్ షాప్స్